నాయుడుపేట స్మార్ట్ మీటర్ ఉద్యోగుల నిరసన ర్యాలీ. మాకు పాత జాయినింగ్ లెటర్లలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని స్మార్ట్ ఉద్యోగుల నిరసన చేపట్టారు. మేము గతంలో పనిచేసే ఉద్యోగాన్ని వదిలి మీరు ఇచ్చిన ఆఫర్ లెటర్ ఆశపడి ఉద్యోగంలో జాయినింగ్ అయ్యాం. అంతేకాకుండా ఒక సంవత్సరం పాటు మాకు మీ సంస్థలో అగ్రిమెంట్ చేయించుకున్నారు.
ఇప్పుడు మాకు జీతాలు కూడా సక్రమంగా పడడం లేదు. మేము మా మేనేజ్మెంట్ని ప్రశ్నించే వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేస్తున్నారు. ఇప్పుడు మాకు 2 రోజుల క్రితం మా మెయిల్కి కొత్తగా జాయినింగ్ లెటర్ పంపించారు. దానిలో 12,000 రూపాయలు మాత్రమే మాకు నెల జీతంగా కేటాయించారు. గత అపాయింట్మెంట్ ఆర్డర్లో మాకు 36,000 రూపాయలు జాయినింగ్ లెటర్లు ఇచ్చారు. ఇప్పుడు మమ్మల్ని 12,000 రూపాయలకే చేయమంటున్నారు. ఇలా మా మేనేజ్మెంట్ అనుకున్న విధంగా ఎప్పుడు పడితే అప్పుడు మాది తగ్గిస్తూ ఉంటే మా జీవితాలు ఏమైపోవాలి? అందుకే మేము మా కుటుంబాలు రోడ్డున పడకుండా యథావిధిగా మాకు ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్లో ఉన్న విధంగా మా శాలరీలు మాకు వేయాలంటూ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కొత్త జాయినింగ్ అగ్రిమెంట్ లెటర్ని తక్షణమే రద్దు చేయాలని కోరుతున్నాం. యథావిధిగా హెల్పర్స్ వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రతి నెల కారణం లేకుండా శాలరీ తగ్గించుకున్నారు. ఇకపై అలా చేయకూడదని మా విన్నపం. ఫీల్డ్ బిల్లు కూడా ప్రతి నెల చేయడం లేదని, ఫీల్డ్ బిల్లు కూడా ప్రతి నెల మాకు క్రెడిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఇలా చేయని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తామంటూ స్మార్ట్ మీటర్ ఉద్యోగులు ఐక్యమత్యంగా కలిసి నిరసన ర్యాలీలు చేస్తామంటూ తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మా సమస్యలపై స్పందించి మాకు న్యాయం జరిగేలా మా హామీలు నెరవేర్చాలంటూ మీడియా ముఖంగా వారు కోరారు.
హెల్పర్లు ఉద్యోగాలు ఏమైపోవాలి? వాళ్ళు 12,000 ఇస్తూ వాళ్ళకి జీవనోపాధి కల్పించమని ఇప్పుడు అడుగుతుంటే వాళ్ళకి సమాధానం లేకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ కానీ పరిస్థితి అయోమయంలో అయిపోయింది. వాళ్ళు మళ్ళీ ఇంకొక సంస్థకు పోయి జాయినింగ్ అవ్వాలంటే ఎంత లేట్ అవుతుంది? ముందుగానే మాకు తెలియజేయాలి కదా. అగ్రిమెంట్ 1 ఇయర్ చేస్తున్నాడు. 1 ఇయర్ అగ్రిమెంట్లో మాకు 1 ఇయర్ ఉండేటట్టు ఇవ్వాలి కదా. ప్యాకేజ్ ఇచ్చినప్పుడు ఆ ప్యాకేజీకి న్యాయం చేయట్లేదు. 6 నెలల తర్వాత మళ్ళీ న్యూ జాయినింగ్ లెటర్లు ఇచ్చారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అదే విధంగా మా డిమాండ్లు ఓల్డ్ జాయినింగ్ లెటర్లో ఇచ్చిన అగ్రిమెంట్ కొనసాగించాలి. న్యూ జాయినింగ్ లెటర్లో అగ్రిమెంట్ తక్షణమే రద్దు చేయాలి. హెల్పర్స్ను తొలగించకుండా వాళ్ళకు ఉద్యోగం భద్రత కల్పించాలి. ఎవ్రీ మంత్ ఏ కారణం లేకుండా శాలరీ కట్ చేస్తున్నారు. ఇకపై అలాంటి చేయకూడదు. ఫీల్డ్ బిల్లు కూడా ప్రతి నెల కిలోమీటర్ 3 రూపాయల లెక్కన మాకు 3 రూపాయల 90 పైసల తరపున మాకు క్రెడిట్ చేయాలి. అందరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మా ద్వారా మీకు విన్నపం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేకూర్చాలని మెజార్టీగా మేము మిమ్మల్ని భరోసా కల్పించమని చేస్తున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.